Welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, కొంచెం ఈరోజు అయితే ఎండ పులుపులాగా వెళ్తుంది. సంతోష్ ఈరోజు వచ్చిండు చూడండి పైకి కూర్చున్నాను. కొంచెం చుక్క కూర ఉంది, ఇంకా కొంచెం పుండి కూర ఉంది, తీసుకుందాము. కూర్చోడా? కూర్చుంటావా? పట్టుకో, ఇది పట్టుకో. చుక్క కూర ఏడుంది? ఏడ ఉంది? గీడ ఉంది, గీడ ఉంది. ఇక్కడ చూడండి చుక్కకూర చూడండి, ఒక్కటే చెట్టు ఎంత బాగుంది. సంతోష్ చుక్కకూర చట్నీ దంచుతావు కదమ్మా నువ్వు, మంచిగా చేస్తాడు. చట్నీ అన్నా చేసుకోవచ్చు, పప్పు అన్నా చేసుకోవచ్చు, బాగుంటుంది చుక్కకూర అయితే. చూడండి ఒకటే చెట్టు కానీ ఎంత ఈసూరం అయిపోయింది. ఇందులోనే పుండికూర చెట్లు ఉన్నాయి, మిరప చెట్లు ఉన్నాయి, వంకాయ చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇదైతే పరసకపోయింది చాలా అసలు. వేసినండి దీని నిండా ఫస్ట్ చుక్కకూర మొలవలేవు ఎక్కువ, ఒకటే మొలిసింది, ఒకటే ఇంత ఇసూరం అయిపోయింది చూడండి. ఇంకా అవన్నీ లేకుంటే ఇంకా చాలా అవుతుండేనేమో కానీ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది కొంచెం ఇంట్లో అవుతుంది. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి చుక్కకూర. ఏం చుక్కకూర వాతము అది అంటారు తోటలో వచ్చి చూసిన వాళ్ళు, కానీ మాకైతే ఏమనిపించదు. అన్ని కూరలు ఆకుకూరలు వేసుకుంటాము, అన్ని ఆకుకూరలు తింటాం మేమైతే. ఆకుకూరలు తింటే అవన్నీ నాకేం అనిపించదు అన్నట్లు అంటారు. ఇట్లనే పుండి కూర తింటే నొప్పులు అవుతాయి ఇట్లా అట్లా అంటారు, కానీ నాకు అవన్నీ ఏం అనిపించదు. ఏ ఆకుకూర అయినా తీసుకోవాలి, వండుకోవాలి. కాకపోతే మందులు వేసిన కన్నా ఇట్లా మనం పండించుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇంత ఇంత ఒక కట్ట అమ్ముతారు కదా వాళ్ళు, మనకి ఇంత వస్తుంది చూడండి ఒక్కటే చెట్టుకు. ఈజీగా మనం వేసి నీళ్ళు పోసినామంటే అది మనకి ఇచ్చేస్తుంది అంతే. కొంచెం మట్టి వేసినామా, విత్తనాలు వేసినామా చాలు అంతే. నాకైతే మంచిగా అనిపిస్తుంది కాబట్టి చేసుకుంటున్నా ఇట్లా. ఎండాకాలంలోనే కొంచెం నీళ్ళు పోయినాక ఇబ్బంది అయ్యిండే, కానీ ఇంకా నాకు వీలున్న కాడికి చేసుకుంటా, ఎక్కువ మాత్రం ఏం చేసుకోను నేను. ఎంత చాదనవుతుందో అంతవరకే చేసుకుంటాను. ఎందుకంటే సంతోషం ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఎక్కువ చేసుకుంటే కూడా ఇంకా ఇబ్బంది ఎందుకు పడాలని. ఇక్కడ చూడండి మిరప చెట్లు చూడండి, మిరప చెట్టుకు మిరపకాయలు చూడండి దగ్గరికి వస్తుంది, ఎన్ని ఉన్నాయి చూడండి అసలుకు. ఇగో పండు కూడా అయింది. మా సార్ మొన్న తీసుకొచ్చిండు, నేను ఉన్నాయని వద్దు అని చెప్పినా కానీ తీసుకొచ్చిండు. మళ్ళీ ఇవి తర్వాత తెంపుకుంటా ఇంకా. నాన్న నాన్న పట్టుకో పట్టుకో. చూడండి మంచిగా అయినా మిరపకాయలు అయితే ఈ సుక్కకూర చట్నీ సరిపోతాయి మంచిగా. కానీ ఇంకా ఇంట్లో ఉన్నాయి కదా వేస్ట్ అయితే ఇంకా మనం వేస్ట్ ఎందుకు చేయాలి వీడియో కోసం అని, అందుకే నేను ఏం తెంపుకోను, అవసరం ఉన్న కాడికి తెంపుకుంటా చేసుకుంటా. చూడండి చుక్కకూర అయితే ఇంత వచ్చింది. ఇంకా మనం పుండికూర ఒకటి తీసుకుందాము. అడుకోదామా నన్ను? కుర్చీ పట్టుకోను, నేను ఇది పట్టుకుంటా, కుర్చీ పట్టుకో అట్లా. సంతోష్ మంచిగా పట్టుకుంటాడు కుర్చీ చూడండి.
పుండికూర చట్నీ అన్నా చేసుకుందాం, పప్పు అన్నా చేసుకుందాం, ఏదో ఒకటి. ఈరోజు పైన వేసుకో, ఈయన వేసుకో. ఇట్లా పట్టుకో. ఈరోజు చూడండి, ఈరోజు అయితే కొంచెం ఎండ వెళ్ళింది, కొంచెం సంతోష్ కొంచెం మంచిగా అనిపిస్తుంది. అసలు బయటికే రాలేడు సంతోష్ అయితే. చూడండి పుండికూర అయితే ఇట్లా వచ్చింది. మొత్తం నేను తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి ఇట్లా కత్తెర కత్తెర తీసుకో, ఎందుకంటే ఏర్లతో తీస్తే మట్టి వస్తుంది మొత్తం మనకి. ఇప్పుడు మనం ఇట్లా కట్ చేసుకుందాం. సంతోష్ మట్టి ఉంటే అసలు పట్టుకొని కూడా పట్టుకోడు కదనన్నా. మొత్తం కట్ చేస్తున్నా. ఇది 2 చెట్లు ఉంచి కట్ చేస్తున్నా. మళ్ళీ మనం వేరే ఏమన్నా ఆకుకూర కూడా వేసుకోవచ్చు. మనకు చెట్లు ఇడిచిపెట్టినామంటే ఇట్లా పెద్ద పెద్ద చెట్లు ఇడిచిపెట్టినామంటే ఒక 4 చెట్లు ఉన్నా చాలు అన్నట్లు మనకు. మళ్ళీ పుండికూర పోసుకోవాల్సిన అవసరమే లేదు అసలు. మనకు ఆ చెట్లకే తెంపుకోవచ్చు. కింద పక్కల తోటలో కూడా 2 చెట్లు ఉన్నాయి, దానికి కూడా బాగానే వచ్చింది. ఇది చూడండి ఇట్లా ఇట్లా తెంపుకుంటున్నాం చూడండి. ఇట్లా మనకి ఏర్లు వస్తే ఏర్లతో తీసుకోవచ్చు, కానీ మనకి ఇంకా మట్టి వస్తుందని. బాగుందా నాన్న? ఇట్లా పట్టుకో, ఫ్రెండ్స్కి చూపి చెప్పు, ఫ్రెండ్స్కి చూపి. చూడండి ఎంత బాగా తెంపుకుంటున్నాం మేము ఆకుకూరలు. లైక్ చేయమని చెప్పు ఫ్రెండ్స్కి, లైక్ చేయమని చెప్పు. హాయ్ చెప్తున్నావా? సరే సరే, పట్టుకో, ఇది పట్టుకో, ఇక్కడ పట్టుకుంటావా? సంతోష్ మీద పెట్టేసా మొత్తం కదా నాన్న. అస్సలు చినుకులు పడ్డాయంటే సంతోష్ పైకి రాడు. ఏం బరువు అవుతుందా? అప్పుడే పట్టుకోవాలమ్మా, ఇట్లా పట్టుకో. ఏడబెట్టాలి చెప్పు, కింద పట్టుకో పట్టుకో. కొంచెం సేపు అయిపోయింది ఇంకా. ఏ కింద వేస్తావు. పుండికూర, చుక్కకూర, పాలకూర, తోటకూర ఇవన్నీ ఎంత బాగా వస్తున్నాయి చూడండి మనకైతే. తోటకూరనే కొంచెం మొలవలేదు, మొన్న వర్షం పడేట ముందరనే పోసిన, ఇంకా వర్షానికి ఇంకా మొలవలేదు, మళ్ళీ పోసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇడిచిపెట్టిన కూడా చెట్టు ఈడొకటి ఈడొకటి. ఇవి పెద్దగా అయినాయి అంటే మంచిగా వస్తాయి మనకు. అవి పులుపు కూడా ఎక్కువ ఉంటాయి అన్నట్లు. ఇప్పుడు ఇదేం తీసుకుంటలేను, తర్వాత తీసుకుంటా. అది తీయాలనా? పట్టుకో, అట్లా కట్ చేస్తా. ఇందులో నువ్వు కూడా కట్ చేసినావు కదా, ఇట్లా పట్టుకో. ఇది ఇంకొకటి చూడండి, పట్టుకోవా? సరే. ఇక్కడ చూడండి పొన్నగంటి కూర పెట్టుకున్నాం కదా మనము, ఒకసారి తీసుకున్నా. అంటే ఇది మొన్ననే 20 రోజుల కింద పెట్టుకున్నా, ఒకసారి తీసుకున్నా. మళ్ళీ మనం ఇది కొంచెం పెద్దగా అయింది కదా, తీసుకుంటే మళ్ళీ పచ్చగా వస్తుంది. ఇప్పుడు ఎండలు ఇట్లా కొట్టినాయంటే మంచిగా గుబురుగా వస్తుంది. ఇక్కడ కూడా ఒక చుక్కకూర మొలక ఉంది, తీసి పక్కన పెట్టేస్తా. ఇది మళ్ళీ పరచకపోతుంది అన్నట్లు మనం అట్లే ఉంచేసినామంటే. ఇప్పుడు చూసిండ్రు కదా చుక్కకూర చెట్టు ఒక్కటే చెట్టు ఎంత పెద్దగా అయింది.
ఇది కూడా అట్లే ఉంచేసామంటే మళ్ళీ ఈ పొన్నగంటి కూర ఇక అంత కాదన్నట్లు. అది తీసి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి, ఏదైనా ఖాళీ ఉంటే పెట్టుకోవాలి. బతుకుతుంది, వర్షాలు పడుతున్నాయి కాబట్టి బతుకుతుంది. మనం ఇట్లా పొన్నగంటి కూర ఇట్లా మొత్తం తీసేసుకున్నామంటే మంచిగా చిగుర్లు మంచిగా వస్తుంది. చూడండి వర్షాలు ఎక్కువ ఉన్నందుకే ఎర్రగా అయింది, లేకుంటే మంచిగానే పచ్చగా ఉంటుంది. వర్షాకాలమే ఎక్కువ వస్తుంది పొన్నగంటి కూర. ఇది కొంచెం వెళ్ళినా సరే కిచిడి చేసే సంతోష్కి కిచిడీలు వేస్తా. కట్టుకుంటా, వేరేది ఏం తేలేదు నేను, అందులో వేసేస్తాను. చూడండి ఎంత బాగుంది చూడండి, లేతగా ఉంది అసలు. ఇదైతే చిక్కుడు చెట్టు అయితే గుబురుగా అయిపోయింది, పక్కకన్నా తీసి పెట్టుకోవాలి. దీనికి గాలే కొడతలేదు అసలు. ఇట్లా మనం ఇట్లా అన్నీ తీసుకుంటే మళ్ళీ పక్కలకెళ్ళి ఇగురు వస్తుంది మంచిగా, గుంపుగా వచ్చేస్తుంది అన్నట్లు. మనం వచ్చింది వచ్చినట్లే ఏ కూర ఆకుకూరలైనా కూరగాయలైనా తీసుకోవాలి. తీసుకుంటేనే మళ్ళీ పక్కలకెళ్ళి పూత కాత అనే వస్తుంది కూరగాయలకు, ఇది కూడా చిగుర్లు వస్తుంది అన్నట్లు మంచిగా. ఇక్కడ చూడండి కొంచెం పొన్నగంటి కూర వచ్చింది, కొంచెం అయితే వచ్చింది. ఇంకొకతో పుండికూర చెట్లునే తీసుకుంటా. ఇక్కడ చూడండి, ఇక్కడ గంపలలో నేను పుండికూర పెట్టుకున్నా, అమ్మా సారీ పుండికూర పుదీనా పెట్టుకున్నా. పుదీనాలోనే ఇట్లా మొలిచింది చూడండి పుండికూర. ఈ పుండికూర మొత్తం తీసేసుకున్నామంటే మళ్ళీ పుదీనా కూడా మంచిగా అవుతుంది. కొంచెం మొత్తం తీసేసుకుంటున్నా, ఏర్లు తర్వాత తీసుకుంటా నేను, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మట్టి వస్తుంది. ఇది చూడండి పుండికూర చెట్లకు తెల్లనల్లి చూడండి ఎట్లా పట్టింది. ఇక్కడ చూడండి ఇట్లా వేస్తా. ఇది చూడండి అసలు ఎంతగానో చెట్లు మొత్తం నాశనం చేస్తుంది అసలుకు. చూడండి ఇట్లా వేసుకొని మనం ఇంకా కాలుతో ఇట్లా అనుకున్నా అయిపోతుంది, చంపేయాలన్నట్లు. ఎప్పుడు మనం తోటలోకి వచ్చినా కూడా చెట్లకు ఏముందని చూసుకుంటే తొందరగా కొంచెం ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. కొంచెం నిన్న మొన్న వర్షాలు పడ్డందుకు జర తక్కువ వచ్చిన పైకి ఎక్కువ అయిపోయింది తోటలో కూడా. ఇది చూడండి ఇది మొత్తం తీసేసుకుంటా. పుదీనా చూడండి ఎంత మంచిగా వచ్చింది. కొంచెం పుదీనా ఎక్కువనే పెట్టుకుంటా నేను. ఇందులో కూడా ఏమన్నా గడ్డి ఉంటే తీసేసుకోవాలి, తీసేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది. ఇది కూడా కట్ చేసుకుంటుండాలి, కట్ చేసుకుంటేనే మంచిగా వస్తుంది. మనం అట్లనే ఇడిచిపెట్టినామంటే అది కూడా ఎట్లనో అవుతుంది. మనం వచ్చింది వచ్చినట్లు తీసేసుకోవాలన్నట్లు, తీసి వాడుకుంటుంటేనే మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి తులసి చెట్లు, వంకాయ చెట్లు అన్నీ మొలిచినాయి. మనం అంతా మట్టి కలుపుతాం కదా, మట్టిలో వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకొకటి తోటకూర ఉంది, తర్వాత తీసుకుంటుంది. ఇక్కడ చూడండి ఇంత పుండికూర అయితే ఇందులో వచ్చింది. సంతోష్ దగ్గరికి పోదాం ఇక.
చూడండి, కొంచెం ఇడేస్తా, కొంచెం పొన్నగంటి కూర, ఇంత పుండి కూర, ఇంత చుక్క కూర. చూడండి ఎంత మంచిగా వచ్చింది. చట్నీ అన్న పప్పు అన్న చేసుకుంటాము. చూసిండ్రు కదా మా ఆకుకూరలు ఎట్లా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్.